కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
రెండు తెలుగు రాష్ట్రాల్లో భూకంపం పెను ప్రకంపనలు సృష్టించింది. ఉదయం లేవగానే షాకింగ్ వార్త ప్రజలను ఉలిక్కి పడేలా చేసింది. బుధవారం ఉదయం 7:27 నుంచి 7:28 మధ్య భూకంపం సంభవించింది. అయితే ఈ భూకంపం దాటికి ఇంట్లోని వస్తువులు కింద పడిపోయాయి. భయాందోళనకు గురైన ప్రజలు ఇంటి బయటకు వచ్చి ఇరుగు పొరుగు వారిని కూడా పరిస్థితి అడిగి తెలుసుకున్నారు. ఈ దృశ్యాలు సీసీటీవీలో ఉన్న ప్రతి ఒక్కరి ఇంట్లో రికార్డయ్యాయి. ఈ వీడియోలను సామాజిక మాధ్యమాల్లో షేర్ చేశారు. ఇదిలా ఉంటే ఉదయాన్నే జీహెచ్ఎంసీ సిబ్బంది రోడ్లు శుభ్రం చేస్తూ తమ విధుల్లో ఉన్నారు. సరిగ్గా అదే సమయానికి భూమి 2-3 సెకండ్ల పాటు కంపించింది. అయితే ఆ మహిళకు పెద్దగా భూమి కంపించిన భావన అనిపించి ఉండకపోవచ్చు. కానీ రోడ్డు పక్కన షాపుల్లో అమర్చిన సీసీటీవీ దృశ్యాల్లో స్పష్టంగా కంపించిన దృశ్యాలు కనిపిస్తున్నాయి. అయితే ఈ భూకంపం తీవ్రత రిక్టర్ స్కేల్పై 5.3గా నమోదైంది. ఈ భూకంపం తీవ్రత చాలా తక్కువగా ఉన్నప్పటికీ ఇంట్లో టేబుల్స్ పైన ఉంచిన వస్తువులు కింద పడిపోవడం స్పష్టంగా గమనించొచ్చు. ముఖ్యంగా హైదరాబాద్, హనుమకొండ, సిద్దిపేట, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మణుగూరు, గోదావరి ఖని, భూపాలపల్లి, చెర్ల, చింతకాని, ములుగు, భద్రాచలం, విజయవాడ, జగ్గయ్యపేట, తిరువూరు, గంపలగూడెం పరిసర గ్రామాల్లో పలు సెకండ్ల పాటు భూమి కంపించింది. భూ ప్రకంపనలకు కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో జనం వణికిపోయారు. పలుచోట్ల ఇంటి గోడలు పడిపోయాయి. సిమెంట్ ఇటుకలతో కట్టిన గోడ కూలిపోయింది. 30 సెకండ్లకు పైగా వచ్చిన భూకంప తీవ్రత సీసీ కెమెరాలో రికార్డైంది. ఇదిలా ఉంటే గ్రేటర్ హైదరాబాద్ వ్యాప్తంగా భూమి కంపించిందని సమాచారం. బోరబండ, రెహమత్ నగర్, కార్మిక నగర్, యూసఫ్ గూడలో కొన్ని సెకండ్ల పాటు భూమి కంపించిందని స్థానికులు చెబుతున్నారు. అలాగే సికింద్రాబాద్, బేగంపేట, హిమాయత్ నగర్, రాజేంద్ర నగర్, హయత్ నగర్ ప్రాంతాల్లోనూ సెకండ్ల పాటు ప్రకంపనలు వచ్చినట్టు తెలుస్తోంది. అయితే తెలుగు రాష్ట్రాల్లో ఈ స్థాయిలో భూకంపం సంభవించడం 20 ఏళ్ల తర్వాత ఇదే తొలిసారి అని చెబుతున్నారు కొందరు నిపుణులు. దేశంలో ఎక్కడా రాని టర్నడా ములుగులో వచ్చింది. కొన్ని లక్షల మహావృక్షాలు నేలమట్టమయ్యాయి. ములుగు జిల్లా మేడారం కేంద్రంగా ఉన్న సమ్మక్క సారక్క గద్దెల వద్ద భూమి ప్రకంపనలకు గురైన దృశ్యాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆలయంలో పూజా కార్యక్రమాలు నిర్వహించే అర్చకులు ఒక నిమిషం స్తబ్దుగా నిలిచిపోయారు. ఏం జరుగుతుందో అన్న ఆలోచనలోకి వెళ్లిపోయారు. అయితే ములుగు జిల్లా కేంద్ర బిందువుగా ఈ భూకంపం భూమి లోపల 40 కిలోమీటర్ల లోపల నమోదైనట్టు తెలుస్తోంది. అక్కడ రేడియేషన్ ప్రభావం బయట పొరలపై పడినట్టు తెలుస్తోంది. ఈ భూకంపం ప్రభావం ఏపీలో కూడా స్పష్టంగా కనిపించింది. విశాఖలోని కొన్ని ప్రాంతాల్లో స్వల్పంగా భూమి కంపించింది. పశ్చిమ ఏజెన్సీ ప్రాంతంలో కూడా కొందరు భయభ్రాంతులకు గురయ్యారు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం, జీలుగుమిల్లి, బుట్టాయిగూడెం, కొయ్యలగూడెం తదితర ఏజెన్సీ ప్రాంతాల్లో భూమి స్వల్పంగా కంపించిందని స్థానికులు తెలిపారు. మనకు సాధారణంగా 3 నుంచి 4 లోపలే తీవ్రత ఉంటుందని, తాజాగా నమోదైన భూకంప తీవ్రత 5.3 కావడం కొంత చర్చనీయాంశంగా మారిందని చెబుతున్నారు పరిశీలకులు. ఏది ఏమైనా ఈ భూకంపం తీవ్రత ఇంతటితో ఆగుతుందా లేక మళ్లీ కంపిస్తుందా అన్న భయంలో ఉన్నారు ప్రజలు.